Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ దాము బాలాజీ అన్న వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్, ఆయన బైక్ మీద స్టంట్ చేసి చనిపోవడం చూసాం, శ్రీకాంత్ అనే ఒక స్టంటర్. సో ఆయన గురించి రకరకాలుగా మాట్లాడుతున్నారు, రౌడీ షీటర్ అని చెప్పేసి. అది అయితే ఫ్యామిలీ వర్షన్ ఏంటి సార్? వాళ్ళ బ్రదర్ కానీ సిస్టర్ కానివ్వండి, వీళ్ళు ఏమంటున్నారు అతని గురించి?
యా, ఎప్పుడైనా ఒక సంఘటన జరిగినప్పుడు జనరల్గా ఒక వెర్షన్ బయటకు వస్తూ ఉంటుంది. దాని తర్వాత మీడియా దాని లోతుల్లోకి వెళ్ళినప్పుడు అనేక విషయాలు బయటకు వస్తాయి. అలాగే నిన్న మనం ఈ అబ్బాయి స్టోరీ చెప్పుకున్నాం, అది ఓన్లీ పోలీసులు చెప్పిన స్టోరీ మాత్రం మనం చెప్పుకున్నాం. ఇప్పుడు మన మీడియా వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళతో మాట్లాడింది, వాళ్ళ బంధువులతో మాట్లాడింది, వాళ్ళ ఫ్రెండ్స్తో మాట్లాడింది, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్తో మాట్లాడింది. దాంట్లో ఇప్పుడు అనేక విషయాలు ఈ అబ్బాయి గురించి వచ్చాయి. సో అది కూడా ఇంపార్టెంట్, మనం ఆ యాంగిల్ కూడా చెప్పడం ఇంపార్టెంట్ అనేది నేను ఈ టాపిక్ చెప్తున్నా. సో యాక్చువల్గా నిన్న ఏం చెప్పారనేది కొంత చెప్పుకున్నట్టే, స్టంటర్ శ్రీకాంత్ ఇతని పేరు, శ్రీకాంత్ సింగ్. ఇతను కాచిగూడలో ఉంటాడు. ఇతనికి తెలుగు పెద్దగా రాదు, సన్నగా బక్కగా ఉంటాడు మనిషి, అరౌండ్ 25-27 ఇయర్స్. అతనికి బైక్స్ అంటే ఇష్టం, ముందు నుంచి కూడా బైక్స్తో ఫీట్స్ చేయడం, విన్యాసాలు చేయడం, రకరకాల విన్యాసాలు చేస్తూ ఆకట్టుకోవడం ఇష్టం. రెండోది అతను ట్యాటూ ఆర్టిస్టు. అతను ట్యాటూలు వేస్తాడు, తన బాడీ అంతా కూడా ట్యాటూ, సన్నగా బక్కగా ఉంటాడు, ట్యాటూలు వేసుకుంటాడు. ఇంకొకటి ఏంటంటే అతనికి కొంత పాటలు పాడించుకోవడం, తన మీద పాటలు కూడా వీడియోలు అవన్నీ కూడా చేసి యూట్యూబ్లో పెట్టడం, ఇన్స్టాలో పెట్టడం, ఆ తర్వాత ఇన్స్టాలో తన బేర్ బాడీ విత్ ట్యాటూస్ అది చూపించుకోవడం. అలాగా అతనికి ఒక క్లౌట్ ఏర్పడింది. అంటే అతని ఏజ్ గ్రూప్ యూత్ అతని పట్ల అట్రాక్ట్ అయ్యారు. సో అతన్ని రౌడీ షీటర్ అని ఆల్రెడీ లేక్ పోలీస్ స్టేషన్లో, చాదర్ఘాట్ పోలీస్ స్టేషన్, ఇట్లా 2-3 పోలీస్ స్టేషన్లో అతని మీద రౌడీ షీటు కేసులు ఉన్నాయని చెప్తున్నారు. అంటే పెట్టి కేసులు అవన్నీ కూడా. మొన్న అతను సవేరా హోటల్ దగ్గర చాదర్ఘాట్లో బైక్లో వెళ్తూ చనిపోయాడని చెప్తున్నారు. అయితే పుకార్లు ఏమొచ్చాయంటే అప్పుడు కూడా విన్యాసాలు చేస్తూ చనిపోయాడు అన్నారు. దానికేం ప్రూఫ్ అయితే ఏం లేదు. ఏదేమైనా బైక్లో వెళ్తూ చనిపోయాడు. సో అతను చనిపోయినప్పుడు కూడా అతని జోబులో కత్తుందని పోలీసులు చెప్తున్నారు. సో అతను రౌడీ షీటర్ అని, దొంగని, డ్రగ్గిస్ట్ అని, అమ్మాయిలని ఏడిపించాడని ఇలాంటి మీడియాలో నిన్న కథనాలు వచ్చాయి. అయితే ఇప్పుడు మన మీడియా వెళ్ళి వాళ్ళతో మాట్లాడినాక వాళ్ళు ఎంత ఆగ్రహంతో ఉన్నారంటే ఆ ఫ్రెండ్స్ కానీ బంధువులు కానీ మీడియా మీద కూడా వాళ్ళు దురుసుగా ప్రవర్తించే ఆగ్రహంతో ఉన్నారు. అంటే మీడియా అవన్నీ అబద్ధాలు చెప్పి అతన్ని ఒక దుర్మార్గుడిగా, రౌడీ షీటర్గా ఇలా ఫోకస్ చేసింది. నిజానికి అతను చాలా మంచి వ్యక్తి అని వాళ్ళందరూ చెప్తున్నారు. రెండోది, అతను ఏదో దౌర్జన్యాలతో డబ్బులు వసూలు చేసే టైప్ కాదు. అతను పని చేసుకుంటాడు. వాళ్ళకి వాళ్ళ ఇంటి ఫ్యామిలీకి ఒక చిన్న క్లాత్ స్టోర్ ఉంది, దాంట్లో పనిచేస్తాడు. దాని తర్వాత అతను టాటూ ఆర్టిస్టు, టాటూలు వేసి దాంట్లో కొంత డబ్బులు సంపాదించుకుంటాడు. సో అంతేగాని అతను దొంగతనాలు ఎప్పుడు చేయలేదు, ఎవరిని దౌర్జన్యాలు చేయలేదు, ఎవరిని కత్తితో పొడిచి చంపిందో ఇంకోటో లేదు. అటువంటి కేసులు చిన్న చిన్న గొడవలు, తర్వాత ఎవరో పోయి కంప్లైంట్లు చేయడం ఇతని మీద, ఇట్లాంటి చిన్న చిన్న ఇష్యూస్ ఉన్నాయి తప్ప మేజర్ కేసులు ఏమీ లేవు. 1-2 సార్లు అతను జైలుకు పోయిన మాట వాస్తవమే, కానీ పెట్టి కేసులు అవన్నీ కూడా. అంతేగాని అతను ఏదో పెద్ద రౌడీ షీటర్ కాదు. వీళ్ళు ఏంటంటే పోలీసులు ప్రతి ఒక్కరిని రౌడీ షీటర్లకు పెట్టేస్తారు, అట్లాగా ఇతను పెట్టారు తప్ప ఇతని మీద ఏ రకమైన కంప్లైంట్ లేదు. ఎవరైనా ఇతను వల్ల అన్యాయం జరిగిందంటే చెప్పించండి మాకు అని కూడా వాళ్ళు ఛాలెంజ్ చేస్తున్నారు. మరి కత్తి ఎందుకు పెట్టుకున్నాడు జోబిలో అని అడిగినప్పుడు ఇతను కొంత సెలబ్రిటీ, కొంత నోను ఇది కాబట్టి సేఫ్టీ కోసం పెట్టుకున్నాడు. ఇతనికి అంటే ఇతను సెలబ్రిటీ స్టేటస్ వల్ల కొంతమంది యాంటీగా కూడా తయారయ్యారు, దానివల్ల సేఫ్టీగా కత్తి పెట్టుకున్నాడు తప్ప ఇతను ఎవరిని పొడవడమో ఇంకోటి జరగలేదు అనేది వాళ్ళు చెప్తున్నారు. సో అవన్నీ ఫేక్ న్యూస్లు, దయచేసి ఆ ఫేక్ న్యూస్లు నమ్మకండి అని వాళ్ళ సిస్టర్ కూడా, ఆమె కొంత ఇంగ్లీష్లో కూడా బాగా మాట్లాడుతుంది వాళ్ళ సిస్టర్. ఆమె కూడా ఏం చెప్తుందంటే, మా బ్రదరు ఇవన్నీ చేయలేదు, ఆల్రెడీ వాళ్ళ నాన్న చనిపోయి 3-4 మంత్స్ కూడా కాలేదు, ఆ బాధల్లో ఉన్నాం, మళ్ళీ తను పెద్ద కొడుకు ఇంటికి, సో బాధల్లో ఉంటే మళ్ళీ మీరు ఇతన్ని ఒక దుర్మార్గుడిగా చిత్రించే పని చేయకండి. అతను ఒక చిన్న స్థాయి సోషల్ మీడియా సెలబ్రిటీ, ఒక 40-50 వేల మంది ఫాలోయర్స్ ఉన్నారు. కొన్ని పాటలు అవి చేశారు ఇతని మీద సరదాగా. ఈ కాలం యూత్ ఎలాగ యాక్టివ్గా ఉంటారో అట్లా ఉన్నాడు. అతనికి ఏంటంటే Kachiguda అంటే ఇష్టం. సో నేను Kachiguda బాయ్ అని, స్టంటర్ అని తను పెట్టుకున్నాడు. శ్రీకాంత్ స్టంటర్ అని ఒక ఐడియా ఉంటుంది, అట్లా తను చేశాడు. రోడ్లల్లో కూడా జనం మీదకి వెళ్ళి అతను చేయలేదు, జనం తక్కువగా ఉన్న రోడ్లలోనే అతను స్టంట్ చేశాడు తప్ప ఇతను జనాల్ని భయభ్రాంతం చేసే అట్లా ఎప్పుడు చేయలేదు అనేది వాళ్ళు చెబుతున్నారు. సో వాళ్ళ ఫ్రెండ్స్ కానీ అతను అంటే తెలిసిన వాళ్ళు కానీ అందరూ అయితే సపోర్ట్ చేస్తున్నారు. అతనికి యాంటీగా అక్కడ ఎవరు కూడా వచ్చి ఒక వాయిస్ కూడా చెప్పలేదు. దాదాపు 200-300 మంది నిన్న అక్కడ గ్యాదర్ అయ్యారు. బట్ ఎవరు కూడా ఈ అబ్బాయిని గురించి నెగిటివ్గా వచ్చి చెప్పట్లేదు. పైగా నెగిటివ్గా చెప్పిన దాని పట్ల వాళ్ళు కొంచెం కోపంగా కూడా ఉన్నారనమాట. ఇట్లా ఎందుకు చెప్తారు మీరు అనే ఒక ఆగ్రహంతో ఉన్నారు. సో ఇది లేటెస్ట్ వెర్షన్గా మనం చెప్పుకోవచ్చు. అయితే ఇంకొక విషయం అంటే తను ఏదో విన్యాసాలు చేస్తూ పోయి చనిపోలేదు, ఆ లారీ వాడు పొరపాటున వచ్చి కొట్టాడు. సో లారీ వాడిది తప్పు, అది పోలీసులు ఇప్పుడు విచారిస్తున్నారు, సీసీటీవీ ఫుటేజ్లు అన్నీ చూసినాక క్లారిటీ వస్తుందని చెప్తున్నారు. ఏదేమైనా ఇలాంటి వివాదాలు ఉన్నప్పుడు పోలీసులు కూడా ఏంటంటే దీనిపైన ఒక విచారణ జరిపి క్లారిటీ ఇవ్వాల్సి ఉంటుంది. అసలు ఏంటి, ఏం జరిగింది అనేది క్లారిటీ ఇవ్వకపోతే రకరకాల పుకార్లు వస్తాయన్నమాట. ఇతన్ని ఎవరో చంపేశారన్న పుకార్లు కూడా వచ్చాయి. ఎందుకంటే ఇతనికి చాలామంది శత్రువులు ఉన్నారు, దానివల్ల ఇతన్ని ఎవరో చంపేశారన్న పుకార్లు కూడా కొంత మీడియాలో వచ్చాయి. ఇవన్నీ రావడానికి కారణం ఏంటంటే పోలీసులు క్లారిటీ ఇవ్వకపోవడం. పోలీసులు ఏం చేస్తారంటే ఫస్ట్ వాళ్ళకి అక్కడ ఎంత ఇన్ఫర్మేషన్ ఉందో అంతే చెప్తారు తప్ప వాళ్ళ బంధువులు వాళ్ళతో మాట్లాడి ఆ తర్వాత మీడియాకి చెప్తే అప్పుడు క్లారిటీ ఉంటుంది. అప్పుడు బిగినింగ్లో బంధువులు కానీ ఫ్రెండ్స్ కానీ మీడియాకు అందుబాటులో ఉండరు కాబట్టి, ఎందుకంటే అతన్ని శవాన్ని తీసుకెళ్ళడం ఆ బాధల్లో వాళ్ళు ఉంటారు కాబట్టి మీడియాతో మాట్లాడరు. తర్వాత మెల్లగా మాట్లాడిన ఈ లోపలే న్యూస్లు వచ్చేస్తాయి, బ్రేకింగ్ న్యూస్లు అవన్నీ వచ్చేస్తాయి. అలాగా ఈ అబ్బాయి మీద బాగా నెగిటివ్గా స్ప్రెడ్ అయింది. ఏదేమైనా బైకర్స్, నిన్న కూడా నేను చెప్పాను, బైకర్స్తో ఈ ప్రాబ్లం ఉంది. ఎందుకంటే వాళ్ళు స్టంట్స్ చేసేటప్పుడు వాళ్ళ సేఫ్టీ కూడా చూసుకోవట్లేదు. చాలాసార్లు ఇలాగ స్టంట్స్ చేసి చాలామంది చనిపోయిన సందర్భాలు చాలా ఉన్నాయి. అట్లాగే వాళ్ళు చనిపోవడమే కాకుండా వాళ్ళ వల్ల వేరే వాళ్ళకి యాక్సిడెంట్లు అయిన సందర్భాలు కూడా వీడియోలో మనం చూడొచ్చు, సోషల్ మీడియాలో చాలా ఉన్నాయి. బైకర్స్ స్టంట్ చేస్తూ అది వెళ్ళి యాక్సిడెంట్ అయ్యి వాళ్ళ దారిన పోయే వాళ్ళకి లేకపోతే వేరే బైకర్స్కి యాక్సిడెంట్లు అయిన సందర్భాలు అనేక వీడియోల్లో కనబడుతున్నాయి. సో స్టంట్లు చేసేటప్పుడు వీళ్ళు రిమోట్ ఏరియాలకు వెళ్ళి చేయాలి. కానీ ఇక్కడ ఏంటంటే వీళ్ళకు ఉండే అవలక్షణం ఏంటంటే జనాల్లో చేసి జనాల్ని భయభ్రాంతం చేయడం ద్వారా తాము ఒక సుపీరియారిటీ ఫీలింగు, ఒక శాడిస్టిక్ ఆనందం పొందడం, తనకు ఒక గుర్తింపు ఇబ్బంది కూడా ఉంటుంది. ఇవాళ సోషల్ మీడియా వచ్చినాక చాలామందికి ఒక ఐడెంటిటీ క్రైసిస్ ఉంటుంది. మనకి ఎంతమంది లైకులు చేశారు, ఎంతమంది కామెంట్లు పెట్టారు, ఈ గొడవ ఎక్కువైపోయింది అనమాట. అందుకని చాలామంది ఏంటంటే డైలీ పర్సనల్ లైఫ్స్లో కూడా అనేక విషయాల్ని సోషల్ మీడియాలో పెట్టడం, దానివల్ల నెగిటివ్ కాన్సిక్వెన్సెస్ వాళ్ళకి కూడా వెళ్తుంది. దానివల్ల ఇంకా డిప్రెషన్ వాళ్ళకి పెరుగుతుంది. ఎందుకంటే ప్రతిసారి లెక్కేసుకుంటుండాలి ఎంత లైక్లు వచ్చాయి, అందరూ చూసినా కూడా లైక్ కొట్టకపోవచ్చు, కానీ నీ లైక్ కొడితేనే నువ్వు ఉన్నట్టు, ఉనికిలో ఉన్నట్టు, లేకపోతే నీ ఉనికిని ఎవరు గుర్తించినట్టు. అంటే మనల్ని ఎవడో గుర్తించి వ్యాలిడేట్ చేస్తేనే మన లైఫ్కి ఒక మీనింగు అన్న ఒక నేరో సెన్స్లోకి వెళ్ళిపోయింది అనమాట. సో దీనివల్ల కూడా చాలా ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. ఏదేమైనా బైకర్స్ ఈ ఇన్సిడెంట్ నుంచి నేర్చుకోవాల్సింది ఏంటంటే, ఇతను నిజంగా విన్యాసాలు చేసి చనిపోయాడా, లేకపోతే బైక్లో వెళ్ళి ఇతనే లారీని గుద్దాడని కూడా ఒక వెర్షన్ ఉంది, ఇతనే గుద్దాడా తెలియదు. కానీ ఏదేమైనా జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా ఈ మధ్యకాలంలో చాలా బైకర్ యాక్సిడెంట్లు వింటున్నాం హైదరాబాద్లో కూడా. ఎందుకంటే ఎక్కువ సీసీ ఉన్న పవర్ ఉన్న వచ్చేసాయి, పిల్లలు ఎక్కువ వాడేయడం వాటిని, అవి జరుగుతున్నాయి. దానివల్ల <clears throat> వాళ్ళు చనిపోతున్నారు, వేరే వాళ్ళకి హాని జరుగుతుంది. రేసెస్ అనేవి బాగా పెరిగాయి. పోలీసులు కూడా ట్రై చేస్తున్నారు, కానీ పోలీసులకు కూడా సిబ్బంది కొరత ఇవన్నీ ఉంటాయి కాబట్టి అన్ని చోట్ల చేయలేరు. ఈ మధ్య స్ట్రిక్ట్గా ఎవరైనా మైనర్స్కి బైక్లు కానీ కార్లు కానీ ఇస్తే పేరెంట్స్ని కూడా కేసులు పెట్టి జైల్లో వేస్తున్నారు. అంత స్ట్రిక్ట్గా అయితే హైదరాబాద్ పోలీసులు ఉన్నారు. ఏదేమైనా ఇది ఒక దురదృష్టకర సంఘటనగా చెప్పుకోవచ్చు మనం.
Okay sir, thank you so much.
Thank you.